ప్రభుకి వందనాలు చెల్లిస్తున్నాము. మీ ప్రక్క వాళ్లకు ప్రైజ్ లార్డ్ అని చెప్తారా? మీ ప్రక్క వాళ్లకు ప్రైజ్ లార్డ్ అని చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడును గాక. దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మే నెలలో ఇది మనకు రెండవ పునరుత్థాన దినమై ఉన్నది, 11వ తేదీ. ఈరోజు మనందరం కూడాను అమ్మ వాళ్ళ మాతృ దినోత్సవాన్ని జరిగించుకోవడానికి దేవుడిచ్చిన కృప బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాం. రూతు గ్రంథాన్ని మీరు తెరచి ఉంచండి. మరొకసారి ప్రభు నామం పేరిట ఇక్కడ చేరువున్న మాతృమూర్తులందరికీ కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. దేవుడు ఇంతవరకు దీవించి కాపాడి ఆశీర్వదించారు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు మీ అందరికీ బాగా పరిచయం. ఆయన సందేశాలు కోకొల్లలుగా యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూచి ఉండి ఉండొచ్చు. ఆయన ఒక విషయాన్ని తెలియపరిచారు. ఆ విషయము ఏంటి అని అంటే ఒక చిన్న దృష్టాంతం ఆయన తెలియపరిచారు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేటటువంటి ఒక శాస్త్రజ్ఞుడు ఉంటూ ఉండేవాడు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అనేటటువంటి వాడు చాలా భక్తి కలిగినటువంటి మరి శాస్త్రవేత్తగా ఉన్నాడు. ఆ బెంజమిన్ ఫ్రాంక్లిన్ గారికి ఎప్పుడు ఒక ఆశ ఉండేదట. ఏంటి ఆశ అంటే, ఆ శాస్త్రజ్ఞులందరూ ఉన్నప్పుడు బైబిల్లో నుండి ఏమన్నా ఒక విషయం చెప్పాలి అన్న ఆ కోరిక ఆయనకు ఉంటూ ఉండేదట. ఒక దినం ఆయన బైబిల్ స్టోరీ చెప్తా ఉంటే ఆ శాస్త్రజ్ఞులందరూ అన్నారట, దయచేసి బైబిల్ గురించి మాట్లాడొద్దు, బైబిల్ మాకొద్దు, వద్దు వద్దు అని వాళ్ళు కేకలు పెట్టారట. కానీ ఆశ హృదయంలో ఉంది, బెంజమిన్ గారికి హృదయంలో ఉంది, ఎలాగైనా సరే నేను దేవుని వాక్యాన్ని చెప్పాలి. ఎలా చెప్పాలి? ఒక దినం శాస్త్రజ్ఞులు అందరూ కూర్చొని ఉన్నప్పుడు ఆయన, నేను ఒక లవ్ స్టోరీ చెప్తాను వింటారా అని అడిగారట. అప్పుడు అందరికీ మంచిదే కదా, ఒక ప్రేమ కథ చెప్తే ఎవరైనా చక్కగా వింటాం కదా, వింటామన్నారట. అప్పుడు ఆయన చెప్పడం మొదలెట్టాడు. ఏంటి ఆ కథ అని అంటే, స్తుతి అనే దేశంలో, ఏ దేశం అండి? స్తుతి అనే దేశంలో, ఫలభరితం అనే ప్రాంతంలో, రొట్టెలు అనే ఊరిలో, ఏ ఊరండి? రొట్టెలు అనే ఊరిలో దేవుడే నా రాజు అనే వ్యక్తి ప్రసన్నత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఊర్లో సమస్యలు వచ్చినందువలన ఆయన ఇద్దరు కుమారులు, ఆయన కలిగారు. ఇద్దరు కుమారులు వారికి సంతానంగా కలిగారు. ఊర్లో సమస్య ఉన్నందువలన, కరువు వచ్చినందువలన వాళ్ళందరూ పక్క దేశానికి వెళ్ళిపోయారు. పక్క దేశానికి వెళ్ళిపోయిన తర్వాత ఒక కుమారుని పేరు వారు ఇక్కడ ఉండగానే, వారి సొంత ఊర్లో రొట్టెల ఊర్లో ఉండగానే పెద్ద అబ్బాయి పేరేమో జబ్బు అని పేరు పెట్టారు, చిన్న అబ్బాయి పేరేమో పనికి మాలిన వాడని పేరు పెట్టారని ఆయన స్టోర్ అంతా చెప్పుకుంటూ వెళ్ళారట. వారికి వేరే దేశానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు అమ్మాయిలని పెళ్లి చేశారు. ఒక అమ్మాయి పేరేమో మొండి, ఇంకొక అమ్మాయి పేరేమో స్నేహమనని చెప్పారట స్టోరీ. తర్వాత ఆయన అన్నాడట, ఇదంతా కూడాను బైబిల్ స్టోరీ అని అన్నాడట. అప్పుడు శాస్త్రజ్ఞులు అన్నారట, ఇలాంటి బైబిల్ స్టోరీ బైబిల్లో ఎక్కడా లేదు, నువ్వు అబద్ధం చెప్తా ఉన్నావు, మమ్మల్ని మోసం చేస్తున్నావు అంటే, నేనేమి మోసం చేయడం లేదు, బైబిల్లో ఉన్న రూతు అర్థం మీరు తెలుసుకుంటే, ఓర్పా అర్థం మీరు తెలుసుకుంటే, మహ్లోను అర్థం మీరు తెలుసుకుంటే, కిల్యోను అర్థం మీరు తెలుసుకుంటే, యూదా ఆ పేర్లకు అర్థాలు మీరు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ యూదా స్తుతి అనే దేశం అంటే యూదా అనే దేశంలో, ఫలభరితం అనే ప్రాంతం అంటే ఎఫ్రాతాలో, రొట్టెల ఊరంటే బెత్లెహేములో, దేవుడే నా రాజు అంటే ఎలిమెలెకు పేరు అర్థము దేవుడే నా రాజు, ప్రసన్నత అంటే నయోమి పేరు, ఒకవేళ తెలుగులో మనం తర్జుమా చేసుకుంటే అది ప్రసన్నత. ఆ ఊర్లో వారు ఉండగానే ఇద్దరు అబ్బాయిలు వారికి పుట్టారు. పెద్ద అబ్బాయి పేరు జబ్బు, చిన్న అబ్బాయి పేరు పనికి మాలిన వాడు. కనుక వారు ప్రక్క దేశానికి వెళ్ళిపోయారు, మోయాబు దేశానికి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ ఇద్దరు అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం జరిగింది కుమారులకి. ఒక అమ్మాయి పేరు మొండి అంటే ఓర్పా, రెండో అమ్మాయి పేరు రూతు అంటే స్నేహమనని ఈ స్టోర్ అంతా చెప్పి ఆయన ముగించి వేశారట. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఇది మనుషులకు అర్థమయ్యేలాగన, వారు వినేలాగన అలాగున బెంజమిన్ ఫ్రాంక్లిన్ గారు చెప్పారు. సరే, దేవుని వాక్యంలో నుండి మనము రూతు విషయమై కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. గత వారం నుండి నేను రూతు విషయమై ఆలోచన చేస్తా ఉన్నాను. మీరు చెప్పండి, బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 66. గట్టిగా చెప్పండి, ఎన్ని పుస్తకాలు? 66 పుస్తకాలు ఉన్నాయి. మంచిది. అందులో ఎన్ని పుస్తకాలు ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి? లేడీస్ పేరు మీద ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? రెండు పుస్తకాలు ఉన్నాయి. ఒకటి రూతు, రెండవది ఎస్తేర్. దేవుడికి వందనాలు. సరే, ఈ రెండు పుస్తకాలు కూడాను ఆ స్త్రీల పేర్ల మీద వ్రాయబడినటువంటి పుస్తకాలు. అయితే నేను చెప్పవలసింది ఏంటంటే, రూతు అలాగనే ఎస్తేరు లేకపోతే రూతు, ఈ రెండిటికి చాలా తారతమ్యాలు కనపడతా ఉన్నాయి. ఒకటి, ఎస్తేరు గ్రంథము దేంతో ఆరంభమవుతుంది? ఒకటి విందుతో ఆరంభమవుతుంది, నెంబర్ 1. రెండవది, రూతు గ్రంథము దేంతో ఆరంభమవుతుందంటే గొప్ప కరువుతో ఆరంభమవుతుంది. బైబిల్లో 12 కరువులు ఉన్నాయి. ఆ కరువుల్లో ఒక కరువు ఈ రూతు కాలములో జరిగింది. అలాగనే ఎస్తేరు ఆ స్టోరీ అంతా కూడాను రాజనగర్లో జరిగింది. అలాగనే రూతు స్టోరీ అంతా కూడా ఒక చిన్న గ్రామంలో, బెత్లెహేం అనే చిన్న గ్రామంలో జరిగింది. రెండు. మూడవది, ఎస్తేరు యూదురాలు అయితే అన్యుణ్ణి పెళ్లి చేసుకుంది. రూతు అన్యురాలు, కానీ ఒక క్రైస్తవుణ్ణి, ఒక యూదుణ్ణి పెళ్లి చేసుకుంది. అలాగే ఐదో విషయం ఏంటంటే ఎస్తేరు గొప్ప రాణి, రూతు నిరుపేద బాలిక, మనందరికి తెలుసు. మరి ఈ ఎక్కడైనా ఒక స్టోరీలో విలన్స్ ఉంటారు కదా, మరి క్రూరంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు కదా. రూతు గ్రంథంలో విలన్ లేడు. ఎందుకనంటే అదొక ప్రేమ కథ అయినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందుల్లో వాళ్ళు ఉన్నారు, వ్యతిరేకించినటువంటి వారు ఎవరు లేరు. అలాగనే రూతు గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనే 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 విషయాన్ని మనం చూస్తాం. కానీ ఆ ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే ఆ ప్రార్థన యొక్క ఫలితం ఏంటో మనం దేవుని వాక్యంలో నుండి మనం గమనించగలుగుతాం. తర్వాత ఎస్తేరు గ్రంథము బైబిల్లో 66 పుస్తకాల్లో మనం లెక్క పెట్టుకుంటూ వెళితే 17వ గ్రంథమై ఉన్నది. అలాగనే రూతు గ్రంథమేమో 8వ పుస్తకమై ఉన్నది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. చూడండి, ఒకవేళ మీరు కొత్తగా ఒక నటుడు కావాలి అని అనుకుంటే, ఒక నటిమణి కావాలి అనుకుంటే, ఇలాగన మేకప్ లేకుండా, ఇలాగన మామూలు వస్త్రాలు వేసుకొని మనం ఒక హీరో లాగా, లేకపోతే ఒక హీరోయిన్ లాగా, ఒక విలన్ లాగా మనం నటించలేం. కనుక వాళ్ళకి ఎవరు ఉంటారంటే కొంతమంది డిజైనర్స్ ఉంటారు. ఇలాంటి బట్టలు వేసుకోవాలి, వాళ్ళు ఇలాంటి మేకప్ వేసుకోవాలి, ఇలా వస్త్రధారణ ఉండాలి, ఇలాగున నవ్వాలి, ఇలాగున వాళ్ళు నడవాలి. కొంతమంది డిజైనర్స్ ఉంటారు. కానీ బైబిల్లో మనం చూస్తే ఎస్తేరుకు ఒక డిజైనర్ ఉన్నారు. ఎస్తేరు ఎలా ప్రవర్తించాలో, ఆమె పేరు ఎలా మార్చుకోవాలో, ఎలా రాజు దగ్గరికి వెళ్ళాలో, ఏం చేయాలో అవన్నీ కూడాను ఒక డిజైనర్ మనకు కనపడుతున్నాడు ఎస్తేరు గ్రంథంలో. ఆయనే మొర్దెకై. చెప్దాం, ఎవరండి? మొర్దెకై. రెండవది మనం చూస్తే రూతును బాగా డిజైన్ చేసినటువంటి ఒక తల్లి మనకు కనపడతా ఉంది. ఆమె ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పరిగా ఏరుకోవాలి, ఎవరి చెంతకు వెళ్ళాలి, రాత్రి ఎవరిని రిక్వెస్ట్ చేసుకోవాలి, అవంతా కూడాను రూతును డిజైన్ చేసినటువంటి తల్లి ఎవరు అనంటే నయోమి. దేవుని వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సరే, దేవుని వాక్యంలో నుండి నేను కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. ఒకటి, 2వ అధ్యాయము 16వ వచనంలో 7 మాటలు మనకు కనపడతా ఉన్నాయి, 7 విషయాలు మనకు కనపడుతున్నాయి. ఆ 7 విషయాలు నేను సంక్షిప్తంగా మీకు తెలియచేస్తాను. మొదటిది ఏంటంటే 2:16లో చదువుదామా? 2:16లో నీవు వెళ్ళు చోటికి నేనును వచ్చేదను. నాతో కలిసి మీరు కూడా చెప్పండి, నీవు వెళ్ళు చోటికి నేనును వచ్చేదను. మళ్ళీ ఇంకా గట్టిగా చెప్దాం, నీవు వెళ్ళు చోటికి నేను వచ్చేదను. ఆ నయోమి మోయాబు దేశానికి వెళ్ళింది. ఆ ఇద్దరు కుమారులకు పెళ్లి చేసింది. పెళ్లి చేసిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులు చనిపోయారు. భర్త కూడా ఎలిమెలెకు అనేవాడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె తిరిగి మళ్ళా బెత్లెహేంకి వస్తా ఉంది. బెత్లెహేంకి వచ్చేటప్పుడు మరి ఒక కోడలేమో నేను రాలేను అని చెప్పింది, ఇంకో కోడలేమో ఇప్పుడు నయోమితో మాట్లాడుతుంది, నా వెంట రావద్దని నువ్వు చెప్పొద్దు, కనుక నీవు వెళ్ళి చోటికి నేను కూడా వస్తాను అని ఆమె చెప్తా ఉంది. చూడండి, మొదటి విషయం ఏంటి? మనము రూతు విషయంలో లేకపోతే నయోమి విషయంలో మనం నేర్చుకున్న మొదటి విషయం ఏంటంటే మార్గములో ఐఖ్యత. చెప్దామండి, ఏంటి మొదటి విషయం? మార్గములో ఐఖ్యత. నీవు వెళ్ళు చోటికి నేను కూడా వస్తాను, నీ మార్గంలోనే నేను కూడా నడుస్తాను అని ఆమె చెప్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డారా, అత్తగారి అడుగు జాడల్లో ఆమె నడుస్తుంది, కోడలు నడుస్తుంది. ఈ రోజుల్లో అత్త కోడలంటే దెబ్బలాడుకునే వాళ్ళని, ప్రేమ లేని వాళ్ళని అన్ని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో చూస్తే నయోమి ఒక మాదిరి అత్తగా ఉంది. అలాగనే రూతు కూడాను ఒక మాదిరి కోడలుగా ఉంది. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. నిజంగానే బైబిల్లో చూస్తే నా కుమారి అని పిలుస్తుంది నయోమి రూతును. అలాగనే ఆ రూతు పిలిచినప్పుడు కూడా అత్తమ్మ అనే మాట ఏమీ లేదు, కానీ ఆ తల్లిగా భావించి, అమ్మగా భావించి అమ్మ అనే సంబోధన మనం ఎక్కువ పర్యాయాలు మనం గమనిస్తున్నాం. చూడండి, ఇద్దరిది ఒకే మార్గమై ఉన్నదని బైబిల్ ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఆమె దారి వేరు, ఈమె దారి వేరు కాదండి, ఇద్దరిది ఒకటే దారి. వారు మోయాబు దేశంలో వచ్చేటప్పుడు, బెత్లెహేముకు వచ్చినప్పుడు ఇరువురు కలిసి బెత్లెహేముకు వారు కలిసి నడిచినట్టుగా దైవ వాక్యంలో మనం గమనిస్తున్నాం. చూడండి, మన క్రైస్తవ జీవితంలో కూడాను యేసు ప్రభు మనతో ఆయన ఉన్నాడు. ఆయనది మనది ఒకే మార్గము. ఒక చిన్న స్టోరీ, చాలా పర్యాయాలు మీ మీ ఇళ్లల్లో కూడా నేను కొంతమంది గృహాల్లో నేను చూశాను. ఇద్దరు వ్యక్తులు నడుస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ యేసు ప్రభుల వారితో ఇంకొక విశ్వాసి కూడా నడుస్తూ ఉన్నాడు. ఇంకొక విశ్వాసి నడుస్తుంటే ఆ విశ్వాసి వెనక్కి తిరిగి చూసినప్పుడు నా 2 అడుగులు, యేసు స్వామి కూడా 2 అడుగులు. ఎన్ని అడుగులండి మొత్తం?
4 అడుగులు. మధ్య మధ్యలో వెనక్కి చూసుకుంటున్నారు, ప్రభు నాతో నడుస్తున్నాడని సంతోషపడి 4 అడుగులు అని అనుకుంటా ఉన్నాడు. ఒక సమయంలో వాళ్ళిద్దరూ ఈ ఇసుక దిబ్బల మీద నడుస్తూ ఉంటే, ఇసుక తిన్నెల మీద వారు నడుస్తూ ఉంటే ఆ విశ్వాసి, క్రైస్తవ విశ్వాసి కింద పడిపోయాడు. కింద పడిపోయాడు కానీ యేసు ప్రభులు వారు కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభులు వారు మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి, ఎందుకు ఏడుస్తున్నావు విశ్వాసం అంటే, అయ్యా ఆ మొదటి మైల్లో చూడండి, నీ అడుగులు నా అడుగులు కనపడుతున్నాయి, కానీ ఇక్కడ ఒక అర్ధ మైల్ దూరం నుండి 2 అడుగులే కనపడుతున్నాయి. అంటే నీవు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు అనుకుంటున్నాను. పిచ్చోడా, నిన్నెప్పుడు నేను విడిచిపెట్టి వెళ్ళలేదు, నువ్వు కింద పడిపోయావు, నిన్ను ఎత్తుకొని నేను నడిచాను. ఇప్పుడు నీకు కనపడుతున్న ఈ అడుగులు ఎవరు అడుగులు అంటే అవి నీ అడుగులు కావు, నా అడుగులు. నిన్ను ఎత్తుకున్నాను కాబట్టి నా అడుగులే నువ్వు చూడగలుగుతున్నావు అని చెప్పారట. అవును, కొన్నిసార్లు మనం ప్రభుతో నడిచినప్పుడు 2 అడుగులు మాత్రమే మనకు కనపడతాయి. ఆ తర్వాత దేవుడు మనల్ని ఎత్తుకున్నప్పుడు 2-4 అడుగులు లేకపోతే మనం భ్రమపడుతుంటాం. కానీ ఆయన ఒక చిన్న బిడ్డను ఎత్తుకున్నట్లుగా మనల్ని ఎత్తుకుంటూ ఉన్నాడు. ఈ మార్గం ఎక్కడి వరకు వెళ్ళింది అంటే మనందరూ తెలుసు, యాత్రికుని ప్రయాణం అనే పుస్తకంలో యాత్రికుడు ఆయన నడుచుకుంటూ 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 చివరికి కల్వరి కొండ దగ్గరకు ఆయన వెళ్ళాడు. అక్కడ యేసు ప్రభుల వారిని దర్శనం చేసుకున్నాడు. మనందరి మార్గంలో కూడాను యేసు ప్రభు ఉన్నాడు. మన కొరకు ఆయన చనిపోయినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మొదటి విషయము మార్గములో ఐఖ్యత. ఈ తల్లి మార్గంలో ఐక్యత మనం చూస్తూ ఉన్నాం. రెండో విషయాన్ని చూద్దాం. 2:16లో నీవు నివసించు చోటనే నేనును నివసించదను. నాతో కలిసి ఈ మాట చెప్పండి, నీవు నివసించు చోటనే నేనును నివసించదను. మళ్ళీ గట్టిగా చెప్దాం, నీవు నివసించు చోటనే నేనును నివసించదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, రూతు నయోమితో నివాసం చేయడానికి ఆమె ఇష్టపడుతూ ఉంది. గమనించారా? మీరు గమనిస్తే ఒకవేళ రూతు ఉన్న స్థలం ఏది అని అంటే మీ అందరూ తెలుసు, మోయాబు అనే దేశం. మోయాబు ఒక పేరుంది. మోయాబుకు ఏం పేరుంది అని అంటే అది సమాధుల పట్టణం అనే పేరు ఉంది. ఆ సమాధుల పట్టణాన్ని ఆమె వదిలిపెట్టి ఇప్పుడు స్తుతి అనే గ్రామానికి ఆమె ప్రయాణమై వస్తూ ఉంది. గమనించారా? సమాధి ఎక్కడ, స్తుతి ఎక్కడ అంటే ఇలా మనం చెప్పుకోవచ్చు. సమాధుల సిటీని ఆమె వదిలిపెట్టి రెండవది ఆ స్తుతి అనే పట్టణానికి ఆమె వస్తూ ఉంది. ఆ సమాధుల పట్టణం నాకు అవసరం లేదని ఆమె అనుకున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. మోయాబు మీదకు నా చెప్పు విసిరివేసేదనని ఆ కీర్తనాకారుడు జ్ఞాపకం చేశాడు. మోయాబు గురించి చాలా విషయాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. మోయాబీలు ఎప్పుడు కూడాను ఇశ్రాయేలుకు వాళ్ళు ఆ బద్ద విరుద్ధులుగా విరోధమైనటువంటి వారుగా ఉన్నారు. కానీ నివాసంలో ఇద్దరిలో ఐక్యత మనం గమనిస్తున్నాం. మూడో విషయాన్ని మనం చూద్దాం. మూడో విషయము ఆమె ఏమంటుంది? 2వ అధ్యాయం 16వ వచనంలో రూతు చెప్పిన మాట, నీ జనమే, చెప్పండి, నీ జనమే నా జనము. మళ్ళీ చెప్దామా? నీ జనమే నా జనం. చూడండి, మోయాబు జనులు వేరు. మోయాబీయులు ఎవరైనా సరే 10 తరాల వరకు దేవుని మందిరంలోనికి రాకూడదని యెహోవా దేవుడు సెలవిచ్చాడు. మోయాబీయులు అన్యులు, మోయాబీయులు ఆ లోతు సంతానమై ఉన్నారు. మోయాబీయులను దేవుడు విసర్జించాడు ఒకానొకప్పుడు. కానీ రూతును దేవుడు చేర్చుకున్నాడు. ఎందుకంటే రూతుతో దేవునికి పని ఉంది, రూతు గర్భంతో దేవునికి పని ఉంది. ఆమె సంతానంలో నుండి ప్రభు రావలసి ఉంది. ఇప్పుడు మీరు గమనిస్తే ఒకానొకప్పుడు ఆ మోయాబులో ప్రార్థన లేదు, కానీ ఇక్కడ ప్రార్థన ఉంది, ఇక్కడ సహవాసం ఉంది. మోయాబులో సహవాసం లేదు, మోయాబులో దేవుడు లేడు, కానీ యూదాలో స్తుతిలో దేవుడు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ సహవాసం లేదు, అక్కడ పాటలు లేవు, అలాగనే అక్కడ ప్రార్థన లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదంతా ఎండిన నేలగా ఉంది. ఇప్పుడు సహవాసంలో ఇద్దరు ఐక్యత కలిగి జీవిస్తూ ఉన్నారు. మన మధ్యకాలంలో ఒక ఆయన నా దగ్గర వచ్చి, పాస్టర్ గారు ప్రేయర్ చేయండి అని అడిగారు. దేని కొరకు ప్రార్థన చేయాలి? ట్రాన్స్ఫర్ కావాలండి నాకు, ప్రార్థన చేయండి. అలాగే ఒక గ్రామానికి ఆయన అనుకున్నట్టుగానే హైదరాబాద్ దగ్గరలోనే ఆయనకు ఒక ప్లేస్లో ట్రాన్స్ఫర్ అయింది. ఒక నెల తిరగక ముందే మళ్ళీ వచ్చి పాస్టర్ గారు ప్రేయర్ చేయండి అని అన్నాడు. దేని కొరకు ప్రేయర్ చేయాలని అంటే, నేనున్న గ్రామంలో మందిరం లేదండి, నేనున్న గ్రామంలో పాస్టర్లు లేరండి, నేనున్న గ్రామంలో పాటలు లేవండి, నేనున్న గ్రామంలో ప్రవక్తలు లేరండి, నేనున్న గ్రామంలో పాటలు కానీ బైబిల్ కానీ వాక్యం కానీ మరి ఏమీ లేవండి అని ఆయన మళ్ళీ ఇంకెక్కడైనా ఒక మంచి స్థలము అని అన్నారు. నేను ఆయనతో అన్నాను, చూడండి బ్రదర్, ఆ స్థలంలోని నీవు ఆరంభం చేయి, నువ్వు వాక్యం చదువు, నీవు పాటలు పాడు, నువ్వు సువార్త ప్రకటించు అని అంటే, సరేనయ్యా అలాగే చేస్తాను. కానీ ఎందుకు అక్కడి నుంచి రావాలనుకున్నాడంటే అది మోయాబు లాంటి దేశమై ఉన్నదని బైబిల్లో మనం చూస్తున్నాం. ఒకటి మార్గములో ఐక్యత, రెండవది నివాసములో ఐక్యత, మూడవది సహవాసములో ఐక్యత. నీ జనమే నా జనమని ఆమె చెప్పుకుంటూ ఉంది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. నాలుగో విషయాన్ని చూద్దాం. 2వ అధ్యాయము 16వ వచనంలో నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి, నీ దేవుడే నా దేవుడు, నీ దేవుడే నా దేవుడు. కొన్నిసార్లు మన వాళ్ళు అన్య స్త్రీలను పెళ్లి చేసుకుంటారు, అన్య పురుషులను పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఏమంటారంటే, నీ దేవుడు నీ దేవుడే చెప్దామా, నా దేవుడు నా దేవుడే అని చెప్తా ఉంటారు. దాని ద్వారా విచారం అనిపిస్తుంది. వాళ్ళేమో మందిరానికి వెళ్తారు, వాళ్ళేమో టెంపుల్కి వెళ్తారు, మనమేమో చర్చికి వెళుతూ ఉంటాం. నాకు తెలిసిన ఒక అబ్బాయి అమెరికా దేశంలో, నేను ఆ పిల్లవాడిని చూశాను. వాళ్ళతో 1-2 రోజులు నేను ఉన్నాను. వాడు చాలా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు సండే స్కూల్కి వస్తూ ఉండేవారు, చాలా దూరం నుండి సండే స్కూల్కి వస్తూ ఉండేవారు. కానీ ఒక అన్య అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో అన్నీ కూడా ఈ అబ్బాయి క్రైస్తవుడే, బాప్తిసం తీసుకున్నాడు, అమ్మ నాన్న సంఘంలో ఎల్డర్స్గా ఉన్నారు. ఒక అన్య స్త్రీని పెళ్లి చేసుకున్నందువలన తమ ఇళ్ళలో అన్ని వేరు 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 బొమ్మలు కనపడతా ఉన్నాయి. విచారం అనిపించింది. ఎందుకంటే ఆమె ఏమంటుందట, నువ్వు చర్చికి వెళ్ళు, నేను మా మందిరానికి వెళ్తానని. కానీ ఇరువురిది ఒక దేవుడు కాదు, ఇద్దరిది ఒక దేవుడు కాదు. ఇప్పుడు చూడండి, మీరు బైబిల్లో చూస్తే నయోమి దేవుడు వేరు, రూతు దేవుడు వేరు. నయోమి దేవుడు ఎవరంటే చెప్దామా, ఎవరు నయోమి దేవుడు? యెహోవా. చెప్పండి, ఎవరు? యెహోవా. యెహోవా అంటే అర్థం ఏంటి? నిన్న ఉన్నవాడు, ఈ రోజు ఉండినటువంటి వాడు, రేపు ఉండబోయేవాడు. నయోమి దేవుడు అనగా నిన్న, నేడు, రేపు ఉన్న దేవుడు. ఆయనకు ఆది అంతము లేనటువంటి దేవుడై ఉన్నాడు. కానీ రూతు దేవుడు ఎవరు అని అంటే కెమోష్ అనేటటువంటి దేవుడు. కెమోష్ అంటే అర్థము మీరు డిక్షనరీలో చూస్తే నాశనం చేసేటటువంటి దేవుడు. ఆ నాశనం చేసే దేవుడిలో నుండి సజీవుడైనటువంటి యేసు ప్రభులోనికి ఆమె వస్తుంది. నీ దేవుడే నా దేవుడు, స్ట్రాంగ్ డిసిషన్ అని మనం చెప్పుకోవడానికి వీలుంది. అది చక్కని గట్టి నిర్ణయమై ఉన్నదని మనం నేర్చుకుంటున్నాం. దేవుడి కొందనాలు చెల్లిస్తున్నాం. అసలు రూతు ప్రభు దగ్గరికి ఎలా వచ్చింది? ఒక దైవజనుడు ఇలా చెప్పాడు, రూతు ఈ కెమోష్ అనే దేవత దగ్గర పనిచేస్తూ ఉండేది. ఆ కెమోష్ అనే దేవుడు కూర్చొని ఉండేవాడు. ఆయన తల ఒక జంతువు తల ఆ కెమోష్ అనే దేవునికి ఉంటుంది. కామదేవుడు అని కూడా వానికి పేరు ఉంది. సరే, ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు మొదటి సంతానాన్ని ఆ కెమోష్ దేవుని యొక్క చేతిలో, బొమ్మ చేతిలో, ఆ విగ్రహం చేతిలో ఇలా పెట్టేవారు. దాని కింద మంట పెట్టేవాళ్ళు, ఆ విగ్రహం కింద మంట పెట్టేవాళ్ళు. అదంతా చల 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 కాగుతూ ఉండేది, అంతా ఎర్రగా అయిపోతూ ఉండేది. ఎందుకంటే నిప్పుల కొరివి దాని కింద ఉన్నందువలన ఆ బిడ్డలు తీసుకెళ్ళి ఆ కెమోష్ అనే దేవత ఆ చేతుల్లో పెట్టేవాళ్ళు. ఆ బిడ్డ ఏడ్చి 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 ప్రలాపించి చనిపోయేది.
కనిపించకుండా ఉండాలన్న ఉద్దేశంతో గట్టిగా ఈ వాయిద్యాలు వాయిస్తూ ఉండేవారు. అలాంటి కెమోష్ అనేటటువంటి దేవత చేతిలో ఈ పిల్లల్ని పెడుతూ ఉండేది రూతు. అలాంటి పనిలో ఒక పూజారి దగ్గర ఆమె పనిచేస్తూ ఉంది. ఒక దినము ఆమె కాబోయే భర్త, యూదులు ఏం చేస్తారు, దేవుని వాక్యాన్ని ఇక్కడ ముస్లిమ్స్ లాగా ఇక్కడ కట్టేసుకుంటారు, ఇక్కడ బాస్కాల్ లాగా పెట్టుకుంటారు దేవుని వాక్యాల్ని. ఒకసారి ఆమె కాబోయేటటువంటి భర్త ఇక్కడ ఒక వాక్యం కట్టుకున్నాడు. ఏంటి ఆ వాక్యం అంటే, నరహత్య చేయొద్దు. అప్పుడు ఆమె అడిగింది రూతు, నరహత్య చేయొద్దని ఎక్కడిది ఈ వచనం? ఇది బైబిల్ వచనం. మాకు 10 ఆజ్ఞలు యెహోవా దేవుడిచ్చాడు. ఆ 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ నరహత్య చేయొద్దు. అట్లాంటి రూతు ఎంతమందిని నరహత్య చేసిందో, రూతు ఎంతమంది చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ కెమోష్ అనేటటువంటి దేవత చేతిలో పెట్టిందో, ఆ నాశనం చేసే దేవుని చేతిలో పెట్టిందో. అందుకే అవన్నీ గమనించి రూతు ఇప్పుడు సజీవుడైన దేవుని ఆ చెంతకు రావాలన్న ఉద్దేశము ఆమెలో కనపడుతుంది. ఇప్పుడు ఏమంటుంది? నీ దేవుడే నా దేవుడు. చెప్దామండి, నీ దేవుడే నా దేవుడు. నయోమి దేవుడు వేరు, అలాగనే రూతు దేవుడు వేరు. నయోమి దేవుడు రక్షించేటటువంటి దేవుడు, కెమోష్ అనే దేవుడు నాశనం చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ఆమె వచ్చింది. చివరికి ఇంకో మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. 2వ అధ్యాయము 17వ వచనంలో 5వ విషయం ఉంది. నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందేదని. మళ్ళీ చెప్దామా? నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందేదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, రూతు నిర్ణయం చూడండి. అత్తమ్మ, నువ్వు ఎక్కడ చనిపోతావో నేను కూడా అక్కడే చనిపోతాను. అవును, నిజంగానే రూతు అలాగ ఇంకో మాట కూడా చెప్పింది, అక్కడ నేనును పాతి పెట్టబడతానంటుంది. నువ్వెక్కడ పాతి పెట్టబడతావో నేను అక్కడ పాతి పెట్టబడతాను. నీవెక్కడ మృతి పొందుతావో నేను కూడా అదే స్థలంలో మృతి పొందుతాను. అంటే ఏ ఊర్లో ఆమె మృతి పొందాలని ఇష్టపడుతుంది? సమాధులు పట్టణమైనటువంటి మోయాబు దేశంలో ఆమె చచ్చిపోవాలని ఆశపడడం లేదు. స్తుతి నగరంలో ఆమె ఉండాలి. యేసు ప్రభు పుట్టబోయేటటువంటి స్థలంలో ఆమె ఉండాలని కోరుకుంటుంది. నయోమి బెత్లెహేములో పాతి పెట్టబడింది, రాహేలు బెత్లెహేములో పాతి పెట్టబడింది, దావీదు తండ్రి యెషయి కూడా బెత్లెహేములోనే పాతి పెట్టబడ్డారు. కొంతమంది చరిత్రకారులు ఏం చెప్తారంటే దావీదు సమాధి కూడా, ఎందుకంటే దావీదుపురం అని బెత్లెహేము పేరుంది కదా, ఒకవేళ దావీదు కూడా అక్కడ పాతి పెట్టబడి ఉండి ఉండొచ్చు అంటారు. దానికి సరైన ఆధారాలు మనకు ఏమీ లేవు. కానీ రూతు కూడాను అక్కడే పాతి పెట్టబడిందని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు రూతు గ్రంథం బైబిల్లో ఉంది? మీరు గమనిస్తే హెబ్రీ భాష బైబిల్లో రూతు పుస్తకము వేరు కాదు.
న్యాయాధిపతుల పుస్తకము వేరు కాదు. హెబ్రీ భాష బైబిల్లో మీరు గమనిస్తే రూతు గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము రెండు కలిసే ఉన్నాయి. కానీ మన తెలుగు బైబిల్లో అట్లా లేదు. న్యాయాధిపతుల గ్రంథము వేరుగా ఉంది, రూతు గ్రంథం కూడా వేరుగా ఉంది. ఎందుకు రూతు గ్రంథాన్ని వేరు చేశాడు దేవుడు అని అంటే, యేసు క్రీస్తు ప్రభు యొక్క పూర్వీకుల గురించి 10 తరాల గురించి రూతు గ్రంథంలో మనం గమనిస్తున్నాం. 10 తరాల మనుషులు అక్కడ మనకు కనపడుతున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ రూతు గ్రంథం లేకపోతే యేసు ప్రభుల వారు ఎక్కడి నుండి వచ్చాడో మనకు తెలిసి ఉండేది కాదు. దావీదు, యెషయా, అలాగనే రూతు వంశావళి 10 తరాలు చూడండి, ఎంత చక్కగా వాళ్ళ 10 తరాలు జ్ఞాపకం పెట్టుకున్నారు. నాకైతే నేను మిమ్మల్ని ఏం అడగడం లేదు, నాకు మా నాన్న తెలుసు, మా నాన్న వాళ్ళ నాన్న తెలుసు నాకు. కానీ మా తాతగారి నాన్న ఎవరో నాకు తెలియదు. మీకు తెలుసండి ఎవరికైనా? లేదు. ఒకరోజు నేను మా అమ్మని కూడా అడిగాను, అమ్మ మీ నాన్న నీ భర్త, నాన్న వాళ్ళ నాన్న నీకు తెలుసు, ఆ నాన్న వాళ్ళ నాన్న ఎవరంటే ఏమో నాకు తెలియదు అన్నది మా అమ్మ. చూడండి, మనం ఒక 3 తరాలు కూడా మనకి కనెక్ట్. కానీ యూదులకు ఒక అలవాటు ఉంది, ఒకవేళ 10 తరాల గురించి యూదులు చెప్పకపోతే వాళ్ళు అసలు యూదులే కాదు. కనుక ఎందుకు దేవుడు రూతు గ్రంథాన్ని వేరుగా ఉంచిపెట్టాడు అంటే, యేసు ప్రభు యొక్క వంశావళి మనం తెలుసుకోవాలని, యేసు ప్రభు యొక్క పూర్వీకుల గురించి మనం తెలుసుకోవాలని ఈ గ్రంథాన్ని రాసి ఉంచారు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాము. రూతు గర్భములో నుండి యేసు ప్రభులు వారు వచ్చారు. నయోమి ఆ సంతానములో నుండి, రూతు సంతానములో నుండి మనందరి కొరకని చనిపోయిన యేసు ప్రభుల వారు ఈ లోకానికి రావడం జరిగింది. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అందుకనే మన తెలుగు బైబిల్లో గమనించారా, రూతు పుస్తకం వేరుగా ఉంది, న్యాయాధిపతుల పుస్తకము వేరుగా ఉంది. న్యాయాధిపతుల గ్రంథం జరిగిన కాలంలోనే రూతు పుస్తకం ఆ స్టోరీ జరిగింది. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. రూతు చనిపోయిన ఒక 100 సంవత్సరాలకి రూతు పుస్తకము వ్రాయబడి ఉంది. బహుశా సమూయేలు భక్తుడు దీన్ని రాశారేమో అని అనుకుంటున్నారు. యేసు ప్రభుల వారి గురించి, ఆయన వంశావళి గురించి, వాళ్ళ పూర్వీకుల గురించి, వాళ్ళ తాత ముత్తాతల గురించి ఎంతో చక్కగా 10 జనరేషన్స్ 4వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఇరువురు కూడాను ఐక్యత కలిగినటువంటి వారై ఉన్నారు. మరణములో ఐక్యత, సమాధిలో ఐక్యత, దేవునితో ఐక్యత, నివాసములో ఐక్యత, సహవాసములో ఐక్యత, మార్గములో ఐక్యత. అలాగనే మనందరం కూడా ఐక్యత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల ఆరాధనలో రూతు తల్లి గురించి మీరు మాట్లాడినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఆమె జీవితం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. రూతు లేకపోతే నాయన ఆమె వంశవృక్షంలో నుండి మీరు వచ్చి ఉండేవారు కాదు. కనుక రూతు గర్భాన్ని మీరు ఎన్నుకున్నారు, మీ స్తోత్రాలు. ఒక అన్యురాలను కూడా ప్రభా మీ వంశావళిలో మీరు చేర్చుకున్నారు. ఇది మానవులకు హర్షాస్పదంగా ఉండవచ్చునేమో, కానీ ఇది మీ ప్రణాళికని నమ్మి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ మదర్స్ డే సందర్భంగా ప్రియమైన తల్లిని గురించి మేము నేర్చుకున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నయోమి జీవితం ద్వారా మీరు మాట్లాడినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నయోమి అంతా మాదిరిగా ఉంటేనే రూతు నయోమి వెంట రాగలిగిందో మేము ఆలోచన చేశాం ప్రభా. ఒక మాదిరి తల్లిగా, ఒక మాదిరి అత్తమ్మగా ఉన్నందున మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ అని మళ్ళీ చెప్దామండి. ఆమేన్.